మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనం. యేసు వారిని చూచి, మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు. ఈ మాట అందరు చెప్పాలి. దేవునికి సమస్తము సాధ్యమే. దేవునికి అసాధ్యమైంది ఏముంది? ఆయన ఏం చేయలేడు అనుకుంటున్నావు నువ్వు? ఆకాశం ముందు ఆసీనుడై ఉన్నవాడు. నీకు స్తుతించటం, విశ్వసించటం రాకట్లా. మనము దేవుని కార్యాలను చూడడానికి విశ్వాసం లేదు, విశ్వాసం లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. ఆ మాటలో మీరు ఏది పెట్టుకోగలరు? సమస్తము అన్న చోట దేవునికి స్వస్థపరచుట సాధ్యమే, దేవునికి కట్టటం సాధ్యమే, దేవునికి అప్పులు తీర్చటం సాధ్యమే, దేవునికి వ్యక్తులను మార్చటం సాధ్యమే, దేవునికి ఇల్లు కట్టడం సాధ్యమే, దేవునికి మనసులు మార్చటం సాధ్యమే, దేవునికి రాజు నాయకులను మార్చటం సాధ్యమే, దేవునికి గృహం ఇవ్వటం సాధ్యమే, దేవునికి గర్భఫలం ఇవ్వటం సాధ్యమే, దేవునికి వివాహం జరిగించటం సాధ్యమే, దేవునికి చదువు ఇవ్వటం సాధ్యమే, దేవునికి జ్ఞానం ఇవ్వటం సాధ్యమే. What not? ఏది కాదు. ఆయన ఏది చేయలేడు అనుకుంటున్నావు? దేవుడు ఏది ఇవ్వలేడు అనుకుంటున్నావు? నువ్వు స్తుతించినప్పుడు, నువ్వు దేవుణ్ణి ఘనపరిచినప్పుడు, విశ్వాసంతో దేవునిని స్తుతిస్తూ ముందే నువ్వు చూడగలిగినట్లయితే దేవుని కార్యాలను వాటిని స్వతంత్రించుకొనగలుగుతావు. హల్లెలూయా. దేవుని కార్యాలు స్వతంత్రించుకోవాలి.